తెలిసి నేను కనుక్కుంటే నాకు తెలిసిన విషయం ఆవిడ ఒక డాక్టర్ అని ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్స్ కి రీసెర్చ్ పేపర్స్ కూడా రాసింది అని ఒక అకాంప్లిష్డ్ ఉమెన్ అని ఆమె యాక్టింగ్ ఫీల్డ్ లోకి వచ్చి ఒక యాక్ట్రెస్ అవుదాం అనుకున్నారని నాకు అర్థమైన విషయం అలాంటి ఆవిడ నన్ను ఎక్స్ప్లాయిడ్ చేశారు అని ఒక కేసు పెట్టబోతే అది పెద్ద మనిషి సమాజంలో ఆర్థికంగా బాగా గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నవాడు కాబట్టి తొక్కాలని చూశాడు అని నాకు అర్థమైంది కానీ ఒకటి ఆలోచన చేయండి నిజంగానే కాదంబరి అనే ఆవిడ రిసీవ్ చేయాలనుకుంటే నిజంగానే మోసం చేస్తుంది ఆయనను అనుకుంటే అన్ని డబ్బులున్నవాడు ఒక యాభై కోట్లో వంద కోట్లో ఆవిడకిచ్చి ఆవిడ నోరు మూపించి ఉండగలగలడు కానీ ఆవిడ ఏ ప్రెషర్ కు లొంగకుండా నాకు న్యాయమే జరగాలి అని నిలబడిన దానికి ఎంత ఘోరంగా ఆవిడ్ని తొక్కాలని చూశారు వాళ్ళ తల్లిని తండ్రిని వాళ్ళు కూడా చిన్నవాళ్ళు కాదు తండ్రేమో నేవీ ఆఫీసర్ అట తల్లేమో రిజర్వ్ బ్యాంక్ లో మంచి పొజిషన్లో పనిచేసిన ఆవిడట అలాంటి వాళ్ళని కూడా జైల్లో పెట్టి ఈమను కూడా జైల్లో పెట్టి ఎంత దారుణంగా వీళ్ళ పవర్ను దుర్వినియోగం చేసి ఐఏఎస్ ఆఫీసర్లతో సైతం పదహైదు మందో ఇరవై మందో లో వెళ్ళి హుటాహుటిన ఆమెను తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి అరెస్ట్ చేయడం అన్నది ఇది అన్యాయమే కాదు ఇది వికెట్ ఇది క్రూవల్ నన్నే గనక తనొచ్చి సాయం చేయమని కోరమంటే కొట్లాడమంటే తప్పకుండా కొట్లాడతాం అన్నమా పర్సనల్ కెపాసిటీ ఎందుకంటే తనకు అన్యాయం జరిగింది అని స్పష్టంగా అర్థమవుతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమాధానం చెప్పాలి మీరు అధికారంలో ఉన్నారు ఐపీఎస్ ఆఫీసర్లు మీ చేతుల్లో ఉన్నారు మరి అలాంటప్పుడు మీకు తెలియకుండానే మీ ఆఫీసర్లు సాయం చేయబోయారా మరి మీ ఫ్రెండ్ను కాపాడడానికి మీరు ఇంతగా దిగచారిపోతారు అని నేనైతే ఊహించలేదు అసెంబ్లీలో అసెంబ్లీలో నిలబడి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట నాకు ఇద్దరు ఉన్నారు వాళ్ళకు అన్యాయం జరిగితే ఎలా ఉంటుందో నాకు తెలుసు అని చెప్పిన వాడు పక్కన ఇంకొక ఆడబిడ్డకు అన్యాయం జరుగుతుంటే తన హక్కుల కోసం కొట్లాడుతుంటే తప్పుడు కేసు పెట్టించి ఒక ఫోర్జరీ కేసు కోసం ఆలోచన చేయండి ఎవరైనా ఒక ఫోర్జరీ కేసు కోసం పదహైదు మంది ఐపీఎస్ ఆఫీసర్లు అంతవరకు వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొస్తారా ఇది దీని మీద ఎంక్వైరీ జరగాలి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమాధానం చెప్పాలి